అందరికీ నమస్కారం. పెద్దలు, గౌరవవర్యులు, అడిషనల్ అడ్వకేట్ జనరల్ మన పొన్నవోలు సుధాకర్ రెడ్డి అన్న లండన్ రావడము, వచ్చి మనల్ని గుర్తుపెట్టుకొని మనల్ని వచ్చి కలవడము, మన ఆతిథ్యం స్వీకరించడము, అది మన అదృష్టము. అండ్ పొన్నవోలు సుధాకర్ రెడ్డి అన్న మన పార్టీ కోసం ఎంత కష్టపడ్డాడన్నది మనం చెప్తే ఈ రూమ్లో ఒక 3 రోజులు బుక్ చేసుకోవాల్సి ఉంటుంది, అంతసేపు మనం చెప్పొచ్చు. అందరూ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయ్యారు, లేకపోతే దాని వెనకల సుధాకర్ రెడ్డి అన్న ఉన్నారు, అది కాదు. 2011 ఎప్పుడైతే మన పార్టీ పెట్టారో ఆ రోజు నుంచి సుధాకర్ రెడ్డి అన్న తన జాబ్ని, తన వృత్తిని కూడా పణంగా పెట్టి, లేదు నేను జగనన్నతో ఉంటాను అని చెప్పేసి ఆ రోజు నుంచి జగనన్నకి చేదోడు వాదోడుగా ఉంటూ ప్రతి నిత్యం లీగల్గా ఎనీ ఇష్యూ వచ్చినా కానీ, ఇష్యూ రాకపోయినా ఏదైనా ప్రజలకు అన్యాయం జరుగుతుంది, లేకపోతే ప్రజల భూములకి తెలుగుదేశం వాళ్ళు కానీ ప్రతిపక్షం వాళ్ళు కానీ ఏదైనా హాని తలపెడుతున్నారంటే ముందుండి పోరాటం చేసింది మన సుధాకర్ రెడ్డి అన్న. అందులో చక్కటి ఎగ్జాంపుల్ సదావర్తి భూములు ఎంత ఫైట్ చేశారంటే వాళ్ళు మొత్తం అసలు షేక్ అయిపోయారు. దాని వెనుక రామకృష్ణారెడ్డి గారు కానీ, అంటే మెయిన్ కర్త కర్మక్రియ మన సుధాకర్ రెడ్డి అన్న. అండ్ మాకు ఇందాక కూడా చెప్పారు, అన్నని ప్రలోభాలకు గురి చేయాలని కూడా చూశారు. మీకు ఒక 10 ఎకరాలు ఇస్తాం, అప్పుడు ఎకరం 60 కోట్లు, అంటే సదావర్తి భూమి మీకు
సదావర్తి
1000 కోట్లు.
టోటల్గా 1000 కోట్లు. దాన్ని తునప్రాయంగా అసలు నాకు డబ్బు కాదు, నేను జగనన్నతో ఉంటాను, నాకు జగనన్న ఎంత, ఇక జగనన్నే నాకు అని చేశారు. అండ్ జగనన్న కూడా అన్నకు అంత తగిన గౌరవం ఇచ్చారు. అండ్ ప్రేమించారు.
ప్రేమించాడు, గౌరవం.
ఎనీ టైం డైరెక్ట్గా అన్న దగ్గరికి వెళ్ళగలిగే యాక్సెస్ ఉన్న అతి కొద్ది మందిలో మన సుధాకర్ రెడ్డి అన్న. అంటే అది అన్న గొప్పతనం కాదు, జగనన్న ఎంతగా ప్రేమిస్తాడన్న దానికి అది చక్కటి ఉదాహరణ. మొన్న కూడా నాకు అన్న చెప్పారు, బస్సు యాత్రలో కూడా అన్నతో పర్సనల్గా సమావేశం ఎంతసేపు అన్న half an hour, 1 hour.
1 hour Narayanapuram అని అటాక్ జరిగిన ఫస్ట్ డే హాస్పిటల్లో ఉన్నాను. సెకండ్ డే ఎవరిని కలవలే, ఆ నెక్స్ట్ డే.
అండ్ మన లక్షల కోట్ల మంది కల చంద్రబాబు నాయుడు జైలుకు వెళ్తాడా లేదా అని దాన్ని మన అందరి మొహాల్లో నవ్వులు నింపింది మాత్రం అసలు దానికి మన సుధాకర్ రెడ్డి గారిని, సుధాకర్ అన్నని మనం ప్రేమగా సుధాకర్ అన్న అంటాం. అసలు మనం అప్రిషియేషన్ అనేది చాలా చిన్న పదము. అండ్ ఎంతమంది ఆ రోజు ఎంత టెన్షన్గా ఉన్నారు, అండ్ లోపల కోర్టులో ఏం చెప్పారో కూడా సుధాకర్ అన్న ఒక విషయం చెప్తారు. అసలు సిద్ధార్థ లూథ్రాకి 3 చెరువులు నీళ్లు తాగించారు ఆ రోజు. అది ఇంకా అమేజింగ్. నేను విన్నప్పుడు అయితే నాకు గూస్ బంప్స్ వచ్చాయి. కొన్ని విషయాలు నేను కూడా చెప్పొచ్చు లేదో లీగల్గా అన్న దగ్గర అడ్వైస్ తీసుకోవాలి మళ్ళీ నేను దానికోసం.
So we all welcome Sudhakar అన్న. అండ్ అన్న, we are blessed మీరు రావడము. మీరు వచ్చేసి ఇక్కడ ఇంతమందిని యంగ్స్టర్స్ ఉన్నారు, అంటున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ మన పార్టీ కోసం అహర్నిశలు కష్టపడిన డైనమైట్స్ వీళ్ళంతా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మనం ఎంత జగనన్నను ప్రేమిస్తాం అంత 100 రెట్లు ప్రేమించే యూత్ వీళ్ళంతా ఉన్నారు. And we are all nice bunch of team. We are blessed to work together. And thank you Sudhakar Reddy అన్న, thank you, thank you very much.
అంటే ఎవరు ఏం చేసినా రాదనమాట అది.
మేము ఎప్పటి నుండో కల అది.
మీరు మళ్ళీ అది సాధించాలి.
అన్న బొకే, అన్న బొకే.
Okay, మనం కిషోర్ సురేంద్ర గారు మీరు రండి, బొకేస్
అన్న ఇటు చూడు, అన్న ఇటు చూడన్న.
మళ్ళీ ఫొటోస్ తీసుకున్నాం.
Dear friends and brothers, I'm in dearth of words to describe the situation, the feelings that I carry back home. When I really thought of coming to UK and Pradeep and Babu Reddy and Surendra asked me to come. Actually, I was under the impression that I am coming to an alien country, a different country. So I had homesick. Now my feeling is to leave this country, I feel homesick. When I go back to our place, I feel homesick. Really, that's my feelings that I carry with tons and tons of people. Thousands of my miles I carry back. So that's my internal feelings. The way that Jagananna was victimized, he was hunted, haunted by not one person, not by Chandrababu, fuck that, it's not a small person.
Jai Jagan.
He was hunted by Election Commission in these elections, hunted by Election Commission, hunted by ABN, hunted by Eenadu, hunted by talcum powder,
Maha
talcum powder.
Maha
He is more popularly called as talcum powder.
Talcum powder.
So I call him as a talcum powder.
Makes sense.
And Purandeswari.
Bharatiya Janata Party.
All these people hunted Jagananna. Alone, alone, alone as a hero, he fought with all these people. We are coming back to power. 200% we are coming back to power. Hail Jagananna.
Jai Jagan, Jai Jagan.
Jagannath's need to come back to power is not but for him, it is for the poor people of the AP state. ఇది జగనన్న కోసం అధికారం అవసరం లేదు, ఆయన ఇంత నరకం అనిపించాల్సిన అవసరం లేదు, ఇంత ప్రెషర్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఒక పెత్తందారికి పేదవాళ్ళకి మధ్య వారధిగా జగనన్న పేదల పక్షాన్ని నిలబడిన తర్వాత ఈ పెత్తందారీ వర్గాలు అన్నీ ఏకమైపోయాయి. ఆల్ the bourgeois class, ప్రతి ఒక్కడు దోపిడీలో భాగస్థుడు, ప్రతి ఒక్కడు ఈ రాష్ట్రాన్ని దోచుకు తిన్నటువంటి శక్తులు,
Close close.
ఈ రాష్ట్రాన్ని పట్టి పీడించినటువంటి శక్తులు జగనన్న కంటకమైన వాళ్ళకి. ఒక్క వ్యక్తిని ఎలిమినేట్ చేస్తే మన దోపిడికి అడ్డం లేదు అనే ఒక్క ఫీలింగ్తో జగనన్నను వేటాడారు. మీరు చూసుంటారు Chandrababu speech last leg of his elections, చంపేస్తే నిన్ను అన్నాడు. ఐడియా ఉందా?
అవునవునవునవును.
ఎక్కడైనా ఒక రాజకీయ నాయకుడు ఇంకొక రాజకీయ నాయకుడు చంపేస్తే దాని జవాబు ఏంది, నాకు క్వశ్చన్ ఏందో అతనికి ఏం మైండ్ చెడిపోయి మాట్లాడు, దాని జవాబు ఏంది ఇచ్చా అవునా కాదని అడిగేది మీరు వినుంటారు మీరు. So they gone to such an extent of eliminating one person who was fighting for the food. కానీ ఒక్కటి తెలియలే వాళ్ళకి, ఏ రోజు నాయకుడి చేతిలో ఓటర్ ఏనాడో లేడు, డీలింక్ అయినాడు. అంతకుముందు పెత్తందారీ వర్గాల చేతుల్లో గ్రామాల్లో ఓట్లు ఉండేది, ఇప్పుడు వాళ్ళ చేతులు లేవు. డైరెక్టు జగనన్న ఓటర్ ఏకమైనాడు. మనం ఏం ఫీల్ కాబడలేదు, మనం థంపింగ్ మెజారిటీస్తో వస్తున్నాం. We are going to create tsunami.
జై జగన్.
We are really going to create tsunami now. ఇందాక ప్రదీప్ అన్నాయుడే ఆయనతో ఒక ఆయన చాలా పెద్దోడు, పార్టీలో పేరుద్దు, ప్రాబ్లీ 1.5 hour ఉదయం మాట్లాడాడు.
అవునవును.
మీకు ఏమనిపించింది?
అంటే ఆ థాట్
నిజంగా కళ్ళ నీళ్ళు వస్తాయి. జగనన్న పెట్టిన కష్టాలు దగ్గరగా నేను చూస్తుంటాను. ఆయన పెట్టే బాధలు అతను జగనన్న. ఒక్క విషయం చెప్తాను నేను పంచుకోవడం ఆయనతో ఉండే నాకు సాన్నిహిత్యం. ఎవరైనా జగనన్న ఆర్బిట్లోకి వచ్చి ఈ డిస్టెన్స్లో ఆయన కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తే జగనన్న కోసం వాడు చచ్చిపోతాడు. He is not a man but is an emotion, he's an euphoria. ఆయన చూస్తే నాకు పిచ్చిపట్టి అరుస్తా, ఆయన చూస్తే అంత క్లోజ్ ఉండేవాడు. ఇది తప్పదు.
అతను మనిషి కాదు, అతను ఒక శక్తి. He's emotion.
యోగి.
ఎస్, అతని లైఫ్ స్టైల్ ఎంత సింపుల్గా ఉంటుందో తెలుసా మీకు? ఆ తెల్ల సొక్కా కాకి ప్యాంటు తప్పక. ఎల్లో మీడియా ఏం ప్రచారం చేస్తుందో తెలుసా? మనుషుల్ని సార్ అన్న పిలుచుకోవాలి, కూర్చోడని. నాకు పర్సనల్గా తెలుసమ్మా. ఎవరు వచ్చినా, చిన్నోడు వచ్చినా పెద్దోడు వచ్చినా, అన్నా రాన్నా కూర్చో, ఇది తప్పక ఆయన నోటుకుండా రెండో మాట రాదు. రే చెట్టుకి ఒక 100 పుష్పాలు పోస్తాయమ్మా, ఆ 100 పుష్పాలు దేవుడి పాదాల చెంతకు చేరవు కదా, 1-2 పూలు చేరతాయి. దాని గురించి ఆ పువ్వు ఏడవద్దు, ఏదో ఒక రోజు మళ్ళా చేరుతుంది. అందుకని ఒకవేళ జగనన్నకు వీలు లేని అన్సెక్యూరిటీ రీజన్స్ చాలా ప్రమాదంగా ఉన్నాయి. ఎవరు మనోడో తెలియదు, ఎవడు పరాయోడో తెలియదు. ఎందుకంటే ఆఫ్ లేట్ జగనన్న మీద భౌతికంగా దాడులు చేయాలా, జగనన్న అనేవాడు లేకపోతే మన దోపిడికి అద్దు లేదు, అంతం లేదని పరిస్థితిలో వచ్చేస్తున్నారు డెస్పరేషన్. అందుకని చాలా చాలా సెక్యూరిటీ చాలా ఫ్రెజైల్గా ఉంది ఆయన సెక్యూరిటీ. అందుకని తెలియదు కదా, ఎవరు మనోడో తెలియదు, ఎవడు మన గ్రూప్లో కూడా ఒకడు ఉంటాడు పోయి చేసేది. అందుకని ప్రస్తుతానికి ఖచ్చితంగా మీరు ఆ విషయాన్ని మీరు మనసులో పెట్టుకోవాలి. That is threat to his life. నిజంగా అమ్మా ఏ రోజుకి ఏం జరగద్దు అని కూడా ప్రమాదం ఉంది అన్నకి. Please understand that. పేదోళ్ళ కోసం ఆయన పడే తపన. ఇప్పుడు గ్రామాల్లో చాలామందికి ఎంతమంది ఐన్స్టైన్ పుట్టేవాళ్ళు, ఎంతమంది మహాజ్ఞానులు పుట్టినవాళ్ళు, చదువు వాళ్ళకి అవకాశాలు లేక చదువుకునే స్కోప్. మనం అందరం చదువుకున్నాం కాబట్టి ఇక్కడ కూర్చున్నాం. మనకే ఆ రోజు చదువు లేకపోతే ఇక్కడ కూర్చుండేవాళ్ళమా?
లేదా?
ఎంతమంది పేదవాళ్ళు బిడ్డలు చదివించుకోగలిస్తే ఆ రాష్ట్రంలో ఆ రోజు అంత కార్పొరేట్ పరం చేశారు ఎడ్యుకేషన్. మీకు తెలుసు. నారాయణన్న పోవాలా, చైతన్య పోవాలా, వాళ్ళ భార్య బిడ్డల పుస్తులు అమ్మి చదివించుకున్న రోజులు ఉన్నాయి. ఈ రోజు గవర్నమెంట్ స్కూల్స్ ఆంధ్రప్రదేశ్లో చూస్తే it excels all this corporate schools. That ఒక మనకు కూడా గబక్కన ఏమైనా ప్రాబ్లం వస్తే, సీరియస్ ప్రాబ్లం, కార్పొరేట్ హాస్పిటల్ పోవాలంటే ఒక 10 లక్షలు ఎత్తుకొని పోవాలా, అవునా? That's minimum. 10 లక్షలు కూడా మన ఇంట్లో ఉండవు కదా. ఎవరినో నలుగురు ఫ్రెండ్స్ ఒక్క రోజు టైం కావాలి వాళ్ళని అడిగి ఈయన్ని అడిగి పోవడానికి. ఈ రోజు ఒక పేదోడు హాస్పిటల్కి పోవాలంటే ఆ కార్డు ఎత్తకపోతే 25 లక్షలు పడుతుంది. స్వతంత్రం వచ్చినటువంటి 75 సంవత్సరాలతో పేదోళ్ళకి ఈ విధంగా చేసినటువంటి నాయకుడు ఉన్నాడు చూడండి. 33 లక్షల హౌస్ సైట్స్, 33 లక్షల ఇళ్ళు జగనన్న ఆంధ్ర రాష్ట్రంలో ఇస్తే, అమరావతి రీజియన్లో 56,000 హౌస్ సైట్స్ ఇస్తే డెమోగ్రఫిక్ ఇంబ్యాలెన్స్ వస్తుందని వాళ్ళు అన్నారు. ఐడియా ఉంటుంది మీకు, రానివ్వలేదు వాళ్ళని.
అవును అవును, అన్నారు అన్నారు.
సామాజిక సమతుల్యం.
ఆ,
సామాజిక సంస్థ. నేను ఒకటే చెప్పా కోర్టులో కూడా, వాళ్ళ చెమట వాసన వీళ్ళకి పడదండి అని చెప్పి.
అసం.
ఉమ్,
పేదోడు చెమట వాసన ఇష్టం. 56,000 హౌస్ సైట్స్ ఆపారు. 33,000 ఎకరాలు ల్యాండ్ పూలింగ్లో తీసుకున్నాడు చంద్రబాబు. 35,000 ఎకరాలు ల్యాండ్ అక్విజిషన్ పెట్టాడు. దానిలో 35 ఇంచులు కూడా తాకనీయలేదు. నేను ఆ మంగళగిరి ఎమ్మెల్యే ఆర్కే 35 ఇంచెస్ కూడా అతను అడుగు పెట్టనీయలేదు. నాకు ఎమ్మెల్యే ఆర్కేకి ఆ రోజు ఇచ్చిన ఆఫర్ డైరెక్ట్గా చెప్తున్నా, let it be recorded, 150 crores. మీరు దూకుడుగా బాబడలేదు, ఇది రాజధాని కడుతున్నాం, దీనికి అంత అడ్డురాబాకండి, నన్ను ఎమ్మెల్యే ఆర్కేని ప్రాధాయపడ్డారు. ఏ దేశంలో చెప్పండి 150, అది సర్కారు వారి పాట, దాన్ని పెంచుకోవచ్చు మళ్ళా. 150 crores is base price.
Yeah.
We could easily increase it more. We said 2 hoots for you, 2 hoots, not air. You got it what I'm trying to say.
Yeah.
Sadavarthi భూములని 86 ఎకరాలు చెన్నై
చెన్నై.
Chennai.
TCS ఎదురుగా, సత్యభామ యూనివర్సిటీ ఎదురుగా ల్యాండ్స్. అప్పుడే 60-70 కోట్లు ఉండింది ఎకరా. కాపు కార్పొరేషన్ చైర్మన్ రామాంజయ్య అని అతని పేరుతో లోకేష్ 22 లక్షలు ఎకరాకు వాడుకున్నాడు. ఐడియా ఉందా? 80
అవును.
కొమ్మలపాటి శ్రీధర్,
ఏం చెప్తావా? పాడుకున్న తర్వాత నేను ఎమ్మెల్యే ఆర్కే పోరాడాను. మాకు ఇచ్చిన ఆఫర్ 10 ఏకర్స్. మీరు గెడ్డాను కాడు కుక్కలు, మీరు తిన్నేవు, గడ్డి కుక్క తినలేదు కదా గెడ్డాను కాడ, గాడిదని కూడా తినలేదు.
గడ్డివాం దగ్గర, గడ్డివాం.
10 acres he offered by saying that. ఇంకా అంటే ఆడనే ఒక 500-600 కోట్లు చేసుకోరు, ఈ 150.
700 కోట్లు.
చెరుకులపాటి నారాయణ రెడ్డి అని ఇప్పుడు వాళ్ళ వైఫ్ పత్తికొండ ఎమ్మెల్యే
పత్తికొండ.
పత్తికొండ.
శ్రీదేవి, అతన్ని కె కృష్ణమూర్తి కొడుకు శ్యాంబాబు వాళ్ళు ప్లాన్ చేసి చంపించేశారు. He was ఈ కాన్స్పిరేటర్. ఎఫ్ఐఆర్లో 10 సార్లు పేరు ఉంటుంది, 161లో ఉంటుంది, 164లో ఉంటుంది, ఛార్జ్షీట్ కార్డుకు వస్తే పేరు లేదు. అప్పుడు ఆయన డిప్యూటీ సీఎం వాళ్ళ ఫాదర్. అప్పుడు ఆ రోజు వాళ్ళు నిలబడేదానికి కూడా భయం. కర్నూలు రాజకీయం అంటే మామూలుగా మన కోస్తా జిల్లాల రాజకీయం కాదు అది, అది చాలా భయంకరంగా ఉంటుంది.
ఫ్యాక్షనిజం.
నేను చవి చూశాను కాబట్టి చెప్తున్నా. నేను ముద్దాయం చేసిన, ఎక్కడికి పోయి దోన్ కోర్టులో వేసాను. కె కృష్ణమూర్తి ఆ రోజు నాకు ఇచ్చిన చెప్పబడిన ఆఫర్ 10 crores, దోన్కి రాబాకు చాలు అని. నేను వస్తాను. అప్పుడు మన ఎమ్మెల్యేలు అమ్ముడు పోయిండారు 10 కోట్లకి. అమ్ముడు పోయే ముండ ఎమ్మెల్యేలు కాదు సుధాకర్ రెడ్డి అని చెప్పు కేఈకి అని చెప్పి. Then he said, నువ్వు మొగోడు అయితే దోన్కు వచ్చి తిరిగి మళ్ళా పొమ్మని చెప్పాడు.
వాళ్ళ ప్రభుత్వం.
వాళ్ళ ప్రభుత్వం డిప్యూటీ సీఎం వాళ్ళ ఫాదర్.
నిజంగా చచ్చిపోతే ఏమనిపించింది ఆ కిక్కు. నేను కర్నూలు టు దోన్ 51 కిలోమీటర్స్. కర్నూలు నుంచి దోన్ నా కారు పోవాలంటే 50 వెహికల్స్, ఏది ఎస్కార్ట్ ఉండేది. ప్రతి కారులో 10 మంది ఉండేవాళ్ళు. వాళ్ళు కారులో కూర్చొని ఊగుతారు, లుంగి కట్టుకొని మీసాలు పెట్టుకొని, ఒక చేత్తో కారు పట్టుకొని ఒక చేత్తో సంచి, సంచి ఏముండేది
ఓకే ఓకే.
బాంబులు, కత్తులు, బాంబులు.
అంతే.
పెట్టుకోవడం అంటే 500 మెంబర్స్ నన్ను గార్డ్ చేసేవాడు. వాడు ఊరికి పోయి వాడు ముద్దాయం చేసి వచ్చిన. సో ఇది ఈజీగా రాలే జగనన్నకి. వేటాడారు. ఒక సోనియా అసలు కేసు ఏందయ్యా, ఆయన 16 నెలలు జైల్లో పెడితే నేనే ఆ కేసు 2012 మార్చి 12 చేసినటువంటి పరిస్థితి. ఈ మధ్య వల్ల ఆమె షర్మిల అన్నాను చాలా నాలుగు పీకేసుకుంది. తర్వాత నన్ను గారు అన్నది, నన్ను ముందర గారు అన్నది, నేను కూడా గారు అన్నా. మీ ఇంటి నుంచి మా ఇల్లు ఎంత దూరం, మా ఇంటి నుంచి మీ ఇల్లు కూడా ఎంత దూరం.
అంతే కదా.
అంతే అంతే.
She address మీరు చూసుంటారు ఈ మధ్య వీడియోలో, నా మీద డైరెక్ట్ అటాక్ ఇచ్చింది. Then నేను కూడా ఇవ్వాల్సి వచ్చింది తప్పని పరిస్థితి. సో ఒక్క జగనన్న కోసం కాదు, జాతి కోసం, పేదవాళ్ళ కోసం ఒక్క మనిషి ఫైట్ చేస్తున్నాడు అయ్యా. వద్దు, ఆయన కష్టం నాకు తెలుసు, ఎంత ప్రమాదంలో ఉన్నాడు కూడా తెలుసు. అదొక్కటి గుర్తుపెట్టుకో, మీరు అందరు గుర్తుపెట్టుకోండి. ఎవరు మనోడో తెలియదు, ఎవడు పరాయోడో తెలియదు. అప్పటికే ఆయన లెక్క చేయటం లే. ఇప్పుడు ఆయన అసలు వినేవాడు కాదు, ఏమైతే అది అవుతుంది అనే దానిలో ఉన్నాడు. కానీ జగనన్నను కాపాడుకోవాలి, అదొక్కటే మనకు మోటివ్. మనం పలకరించాడా లేదో వదిలి, వీలు పడిన పరిస్థితిలో ఉన్నాడు ఆయన. Just understand. నాకు ప్రతి ఒక్కరి ఫీలింగ్ తెలుసు. That's why I'm addressing this on this subject.
వాస్తవం.
అందరూ చూడాలనుకుంటారు, అందరికి మాట్లాడాలనుకుంటారు, అందరు కలవాలన్నా.
అవునన్నా,
That's why I'm addressing. I'm aware of all those things. రండి, మీరు రండి, మీరు రండి, రండి, ఒక్కరోజు రండి, అందరం కలిసి పార్టీ చేసుకున్నాం జగనంతో. This is my word. You come, you come.
అన్న చెప్పాడంటే
వద్దు, అట్ట రండి, ఒక్కరోజు మీటింగ్ పెట్టుకున్నాం, మనం అంతా కలిసి భోజనం చేస్తాం. This is my word.
thank you very much అన్న.
తప్పనిసరిగా తప్పనిసరిగా.
అందరు కూడా మీరు చూస్తున్నారన్న, like how much efforts they putting. And YSR Congress party అంటే ప్రతి ఒక్కరికి ఇక్కడ
నేను కొత్త ప్రదేశానికి వస్తున్నానే, నేను ఎప్పుడు రాలేదే అనుకుంటుంటే హోమ్ సిక్గా ఫీల్ అయినా ఇక్కడ హైదరాబాద్లో ఫ్లైట్ ఎక్కుతుంటే, ఇప్పుడు హీత్రో ఎయిర్పోర్ట్లో ఎక్కి హోమ్ సిక్ ఫీల్ అవుతున్నాను. మిమ్మల్ని అందరినీ వదిలేసుకో. Really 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 my heart feelings from my heart, from the bottom of my heart, from the bottom of my heart I'm saying.
కనిపిస్తుంది మీ గొప్పతనం అది.
లేదు, నువ్వు కూడా 5 అడుగులు జగనన్న దగ్గరికి వచ్చి కళ్ళలో కళ్ళు పెట్టి చూడు, ఆయన కోసం చచ్చిపోతావు.
చూస్తాను.
ఇది నిజం.
మేము చూడకపోయినా చచ్చిపోతాం.
<laughs> ఆ ఆర్బిట్లోకి ఎవ్వరు పోయినా వాడు ఫిదాయి అయిపోతాడు. ఫిదాయి అంటే బాంబులు కట్టుకొని బ్లాస్ట్ చేసుకుంటారు. నాది బర్త్డే 22 జూలై. నన్ను ఫోన్ చేసి కేఎన్ఆర్ ఫోన్ చేసి సార్ మాట్లాడతారని ఇచ్చారు. ఆయన ఎంపీలకు ఎమ్మెల్యే కూడా విష్ చేసి ఉన్నాడు బర్త్డే. అన్న ఎక్కడున్నావు అన్న అంటే ఇంటి దగ్గర అక్కడ హైదరాబాద్ ఉన్నాను. ఇంటికి వచ్చి పోన్నా, హ్యాపీ బర్త్డే అన్న. నేను పోయినా, వైవి సుబ్బారెడ్డి గారు ఆయన కూర్చోన్నారు. కూర్చుంటే ఎదురొచ్చి కౌగిలించుకొని what you want అన్న అన్నాడు. అన్న బర్త్డే నీకేం కావాలని అడిగి, నాకేం వద్దన్నా అన్న. ఫస్ట్ టేకన్ బ్యాక్, ఇది నాకేం వద్దన్నాను. ఏం లేదన్నా, నీ దగ్గరికి ఒక జెండా ఒక అజెండాతో వచ్చాను, నీకోసం చంపేసేదానికి సిద్ధం, నీకోసం చచ్చిపోయేదానికి సిద్ధం, రెండిట్లో ఒక ఆప్షన్ ఉంది. అన్నా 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 నేను ఫ్యాక్షనిస్ట్గా చూపించదలుచుకోలేదన్నా, డిప్లొమాటిక్గా చూపించంటే వద్దన్నా, దాన్ని అమ్మ సొచ్చు జీవిస్తుంది. I came from basically faction family. ఒక ఫ్యాక్షనిస్ట్ చాలా గొప్పవాడు ఉంటాడు. ఎందుకంటే వాడు కార్యకర్త కోసం, వాడు నమ్మినోడు కోసం వీడు చచ్చిపోయేదానికి కూడా లీడర్ వస్తాడు ఫ్యాక్షనిస్ట్ ఏరియాలో. కోస్టల్ ఏరియా వదిలేయండి ఈ నాయకుల సంగతి. వీళ్ళు ఫోన్ ఒత్తిపెట్టి మా వాడు వస్తాడు, ఇది ఒక ల్యాండ్ ఫోన్ ఉంటే ఒత్తిపెట్టి మా వాడు వస్తున్నాడు, ఎస్ఐని తిడతా ఉంటాడు, దబాయిస్తుంటాడు, ఏడు ఒత్తి మెట్టు మాట్లాడుతుంటారు. వాళ్ళు కాదు, they are different people. ఒక మీరు గాడ్ ఫాదర్ చదివి ఉంటారు కదా, గాడ్ ఫాదర్
Yeah.
Mario Puzo, Don Vito Corleone.
yeah.
అక్కడ వాళ్ళ ఇద్దరు సన్స్, సెకండ్ సన్కి ఫియాన్సీ పోద్ది ఆ పార్టీకి. ఆ పార్టీకి పోతే ఒక వాళ్ళ బర్త్డే రోజు, ఆయన బర్త్డే రోజు డాన్ వీటో క్యారలిన్, పెద్ద మాఫియా అనే పదం సిసిలీ అనే ప్లేస్లో పుట్టిన వర్డ్ అది, ఇటలీలో సిసిలీలో. ఎవడు ఏమడిగినా ఎస్ అంటుంటాడు. కూర్చుంటాడు, మోకాళ్ళ మీద కూర్చొని ఇక్కడ కిస్ చేయాలి. వాడు ఏ కోరిక ఇచ్చినా ఏమన్నాడు ఎస్ అంటాడు. అప్పుడు వాళ్ళ ఫియాన్సీ అడగద్దు వాడు సన్ని, ఇది మీ నాయన అంటే that is the bond and love towards his people. He is a factionist. ఎవడైనా జగనన్న పాపం మారిపోయాడయ్యా, నిజంగా జగనన్న ఫ్యాక్షనిస్ట్ ఉంటే నా కొడకలు 3 రోజులు లేపేస్తాను. ఇది నిజం, ఇది
అది అది
జగనన్న చేస్తే మేమే లేపేస్తాం.
నిజం. ఆయన రాబడలే, గమ్మునుంటే చాలు, ఒప్పుకోడు, ఒప్పుకోడు.
కానీ ఈసారి వచ్చాక మాత్రం కొంత ఇవ్వాలి, ఫ్రీ హ్యాండ్ కొంత అవ్వాలి.
ఒక్కటి చెప్తున్నానమ్మా, 2019లో ఎలక్షన్ అయిన తర్వాత 6 నెలలు సంవత్సరం ఉత్సాహ పోసారు వాళ్ళు ఏం చేస్తారు అని.
అవును అవును.
మనం మంచితనం చూసి వారు వీళ్ళు ఏం చేయటం లేదనుకుని జగన్
ఉమ్.
జగనన్న రాష్ట్రంలో మాఫియా రాజ్యంగా నడిపితే వాడు పంది పట్టాభి జగనన్న తిట్టి తెల్లారి ఉంటాడా?
ఆ,
నిజంగా ఏం ఇంకెక్కడ ఎగ్జాంపుల్ పడలే. ఆయన నిజంగా కానీ ఆ ఫ్యాక్షనిస్ట్ మనస్తత్వం రాజకీయాలు నడుపుంటే తెల్లారి వాడు ఉంటాడా? బోండా ఉమ్మగాడు ఉంటాడా? ఆయన I know him, he's just like child like.
నేను ఎప్పుడైనా మరీ ఏందన్నా ఇదంటే ఉండు వద్దన్నా పైన దేవుడు ఉన్నాడు. టోటలీ ఈ ఎల్లో మీడియా ప్రొవోక్ చేసినటువంటి వ్యక్తి కాదు కాదు. మనం రండి ఇండియాకి పోదాం మీరు చెప్పండి, నేను will host a party and for the Jagananna మనం పార్టీ చేసుకున్నాం, జగనన్నతో కలుపుకుని మాట్లాడుకున్నాం. కానీ నాకు తెలుసు, ప్రతి ఒక్కటి ఫీలింగ్ తెలుసు. కానీ 100 పుష్పాలు 4 పుష్పాలే పాదాల దగ్గర చేరే దేవుడికి. అందుకని చెట్లు పువ్వులు పోయకుండా మాంతదా?
అబ్బాయి వచ్చినా తెలవకపోయినా జగన్.
మాంతదా? మానదు కదా. చెట్టు పువ్వులు పోయకుండా మానదు కదా. 4 పూలే చేయను నేను, 4 పోస్తా ఉన్నాను అంటుందా చెట్టు? ఇది ఒక వృక్షం, కుటుంబం, ఇది మన కుటుంబం. నేను ఎవరిక్కడ? I'm alien to this place, I'm none in this place. మీ అందరి ప్రేమ చూస్తుంటే this is extended family of Jagananna. ఇది జగనన్న కుటుంబంలో వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ధైర్యం, బలం. నేను ఇండివిజువల్ కాదు, మీరు ఇండివిజువల్ కాదు, నువ్వు ఇండివిజువల్ కాదు. ఇక్కడ మన ఈ కుటుంబంలో మెంబర్ కాబట్టి మనందరికీ బలం. Every one of this family is powerful because of the group strength. ఆయన ఇచ్చిన వరం అదే మనకి. ఒక ఈ కుటుంబంలో మనం member, yes we are the members of this family, extended family across the seas. ఏ దేశంలో లేరే మనం. నువ్వే అమెరికాకు పో, నీకు ఎంతమంది వస్తారు చూడు. ఈ కుటుంబంలో మెంబర్ కాబట్టి నేను కాదు, నేను ఇండివిజువల్గా వస్తే ఏడే ఉంది, ఏం లేదు. If I'm simple individual none cares for me. అక్కడ నేను తోపున్నా కూడా ఇక్కడ వీలు పడదు కదా. This is love and affection that you showered on me because I'm a member of Jagananna's family and everybody is a member of Jagananna's family. Be proud of that. నాకు ఈ మొన్న ఎలక్షన్ కమిషన్ చాలా ఇబ్బంది పెట్టింది. నేను నెల్లూరు సాయిరెడ్డి అన్న ఎలక్షన్ పోతే, then I said I resign, leave. అన్న అడిగాడు, చెప్తే ఇప్పుడే చెప్పాను, లీవ్ it అన్న, దాని అమ్మ జీవితం, that's what I told. లేదమ్మా, let us work with commitment, let us work with commitment, let us die for him, let us die for him. దానిలో మొదటి సమితి ఆ యాగంలో నేనే అవుతా, ఇబ్బంది ఏం కాదు.